మూడో విడత స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకుంటే గ్రామాలు అభివృద్ధి పథంలో ముందుకెళ్తాయని మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. గురువారం కొల్చారం మండల పరిధిలో కిష్టాపూర్, రాంపూర్, చినగనపూర్, సంగాయిపేట, రంగంపేట, తుక్కాపూర్, పైతర, కోనాపూర్, ఎనగండ్ల గ్రామాలలో ఆవుల రాజిరెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజిరెడ్డి మాట్లాడుతూ అధికార పార్టీ అభ్యర్థులు సర్పంచ్లు అయితే అధికారంలో ఉన్నాం కాబట్టి అధిక నిధులు రావడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కిష్టాపూర్ ప్రవళికా గౌడ్, చిన్నగనపూర్ మధుసూదన్ రెడ్డి, సంగాయిపేట బి లక్ష్మి, రంగంపేట గొండ అనిత, తుక్కాపూర్ శివప్పగారి శ్రీశైలం, పైతర శ్రీనివాసరెడ్డి, ఎనగండ్ల why Mamata, Konapur బండి మల్లేశం, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లేశం గౌడ్, ఉపాధ్యక్షులు గోవర్ధన్, మహేశ్వర్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ బండి సుజాత, తాజా మాజీ ఎంపీటీసీ గోకని మాధవి గౌడ్, కొమ్ముల రవీందర్ గౌడ్, తాజా మాజీ ఉప సర్పంచ్ మచ్చ శ్రీనివాస్, ఆగం గౌడ్, గోకాని రాజాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఏదేమో ప్రభుత్వం ఉంది, ఏమైనా డెవలప్మెంట్ వర్కులు చేయాలంటే మనమే చేస్తాం. అదే ఆలోచన చేయండి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఈరోజు నేను కొల్చారం మండలం మీ గ్రామమైన, మన గ్రామమైన, నా గ్రామమైన రంగంపేట గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మరి అభ్యర్థి అయినటువంటి గొండ అనిత కృష్ణకు మద్దతుగా మరియు వాళ్ళ ప్యానెల్లో ఉన్నటువంటి వార్డు సభ్యులకు మద్దతుగా ఈరోజు ప్రచారానికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. సుదీర్ఘ తెలంగాణ ఉద్యమం తర్వాత ఏర్పడినటువంటి ప్రత్యేక తెలంగాణకు ఆ రోజు ప్రజలు బీఆర్ఎస్ కు పట్టం కడితే పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేద ప్రజలు, తెలంగాణ పేద ప్రజలు ఎంత అవసరపడ్డారో, ఎంత దీనస్థితికి నెట్టివేయబడ్డారో తెలంగాణ ప్రజానీకానికి అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమం జరిగిన రోజుల్లో రంగంపేట కేంద్రంగా చాలా ఉద్యమం జరిగింది. చాలా పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం జరిగింది, ఇది అందరికీ తెలుసు. వాళ్ళ ఆకాంక్ష ఆ రోజు ఒకటే, ప్రత్యేక తెలంగాణ ఏర్పడితే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మనకు నిధులు పుష్కలంగా ఉంటాయి, మన పల్లెల్లో ఉన్నటువంటి తెలంగాణ పల్లెల్లో ఉన్నటువంటి పేద ప్రజల బాగోగులు బాగుంటాయి, వాళ్ళు ఆర్థికంగా ముందుకు వస్తారు, వాళ్ళ కుటుంబాలు గౌరవంగా బతుకుతాయని ఆశించినాం. మరి పదేళ్ల తెలంగాణ ప్రభుత్వంలో ఆ రోజు బీఆర్ఎస్ పాలనలో మరి తెలంగాణ పల్లెలు ఏ పరిస్థితికి చేరినాయి మీ అందరికీ తెలుసు. అరకొర పథకాలతోని పబ్బం గడిగి మరి ఆర్థికంగా ఎన్నో లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ మరి మన పల్లెల్లోని పేదలకు రాకుండా ఏ విధంగా దారి మళ్ళినాయి, ఎట్లా సిద్దిపేటకు కల్వకుంట్ల కుటుంబానికి పోయిందో ఇక్కడి ప్రజలందరికీ తెలుసు. మరి ఆడికి పోకపోతే మరి మన తెలంగాణ పల్లెల్లోని పేదల ఇళ్లకు రావాలి కదా, వాళ్ళకి చెప్పినట్టుగా వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి కదా. మరి ఏ స్థాయికి దిగజారిపోయింది తెలంగాణ అంటే ఆ రోజు కనీసము రేషన్ కార్డులు కూడా ఇయ్యలేని పరిస్థితికి దిగజారిపోయింది ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం. పేద ప్రజలకు ఇవ్వాల్సిన రేషన్ కార్డులను కూడా ఇవ్వడానికి ఓర్చుకోలే ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వంలో ఆ రోజు బీఆర్ఎస్ పాలనలో రేషన్ కార్డులు ఇస్తే ఏడ పేద ప్రజలకు బియ్యం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుందని ఆ బియ్యం కూడా కొట్టేసిండు కేసీఆర్. పైపెచ్చు ఈ ఇండ్లు అన్నాడు, ఇండ్లు ఇయ్యలేకపోయిండు, ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగాలు ఇయ్యలేకపోయిండు.